అందరికీ నమస్తే. ప్రస్తుతం మనతో పాటు Jai Bharat national party spokesperson Chiranjeevi Naik ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే అండి, జై భారత్ అండి.
జై భారత్ సార్. సార్, రఘురామకృష్ణ ఈయన విషయానికి వస్తే ఈయనని రాజకీయ నాయకులు వాడుకొని వదిలేశారు అని చెప్పేసి కొన్ని కం వినిపిస్తున్నాయి వార్తలు. ఎంతవరకు నిజమంటారు సార్?
అంటే ఒకటండి, గత నాలుగు సంవత్సరాలుగా ఒక ఒంటరి పోరాటం జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ మీద చేసిన వ్యక్తి ఎవరన్నా ఉన్నారా అంటే అది రఘురామకృష్ణరాజు అని చెప్పాలి. గవర్నమెంట్ చేసే టూ మెనీ అట్రాసిటీస్ కానీ, టూ మెనీ you know corruption cases కానీ, టూ మెనీ అరాచకాలు అన్నింటినీ ప్రతిరోజు రచ్చబండ అనే ఒక ప్రోగ్రాం పెట్టి ప్రతిపక్షాలు చేయలేని పనిని ఒక వ్యక్తిగా ఆయన చేయగలిగాడండి. అప్పుడు ఆదరించిన మీడియా, అప్పుడు సపోర్ట్ చేసిన పార్టీలు ఇప్పుడు కనీసం ఆయనకి ఎమ్మెల్యే సీటు కూడా, ఆయన ఎంపీ సీటుని పక్కన పెట్టండి, ఎలాగో ఇవ్వలా, కనీసం ఎమ్మెల్యే సీటు ఇచ్చి ఆదరించే పరిస్థితి కూడా లేకపోవడం అనేది ఆంధ్రప్రదేశ్లో సోకాల్డ్ ఈ పార్టీలు ఏవైతే ఉన్నాయో వాడుకొని వదిలేసే నేచర్ ఉండే పార్టీలు, ఆ వాడుకొని వదిలేసే నేను నేచర్ని సింబాలిక్ రిప్రజెంటేషన్ రఘురామకృష్ణరాజు గారి ఇన్సిడెంట్. నిజంగా ఆయన గవర్నమెంట్ మీద చేసిన ఏదైతే పోరాటం ఏదైతే ఉందో ఆయన ఎక్కడ దాకా తీసుకెళ్ళిందంటే ఆల్మోస్ట్ ఆయన సావు దగ్గరకు తీసుకెళ్ళింది. సిఐడి వాళ్ళు అరెస్ట్ చేసి చితక బాధేసేసి ఒక ఎంపీ అని కూడా చూడకుండా చాలా దారుణంగా కొట్టి, నాకు తెలిసి భారతదేశంలో ఏ ఎంపీ కూడా అలాంటి ట్రీట్మెంట్ ఇచ్చి ఉండరు పోలీసులు, కానీ రఘురామకృష్ణరాజు గారు ఇచ్చారు. ఆయన ఆ ఎక్స్ట్రీమ్కి వెళ్ళి కూడా జగన్ మీద ఫైట్ చేసిన దానికి కనీసంలో కనీసం ఆయన సీట్ ఇవ్వలేని పరిస్థితుల్లో ఈ పార్టీలు ఉన్నాయంటే నిజంగా ఎంత వాడుకొని వదిలేసే పోయిన కల్చర్ని ఎంత బలంగా ఈ పార్టీలు ప్రమోట్ చేస్తున్నాయో అర్థమవుతుందండి.
అండ్ రఘురామకృష్ణ గారి విషయానికి వస్తే అంటే ఎందుకు ఆయనని పక్కన పెట్టారు ఇటు టీడీపీ?
అంటే ఇప్పుడు ఎందుకు పక్కన పెట్టారో కొంచెం తర్వాత మనం డిస్కస్ చేద్దాం. కానీ ఇప్పుడు ఆయన్ని ఆయన గుడ్డిగా నమ్మారు పాపం ఈ మీడియా కానీ, ఈ సోకాల్డ్ వెనక నుంచి ఆయన్ని బ్యాట్ చేసిన, ఆయన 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 సపోర్ట్ చేసిన పార్టీలు ఏవైతే ఉన్నాయో ఖచ్చితంగా నాకు సీట్ ఇస్తారు, నేను జగన్మోహన్ రెడ్డి మీద చేస్తున్న యుద్ధానికి వీళ్ళందరూ నాకు బలంగా నిలబడతారని చాలా గుడ్డిగా ముందు చూపు లేకుండా వీళ్ళ ప్రవృత్తి ఏంటో తెలుసుకోకుండా రఘురామకృష్ణరాజు గవర్నమెంట్ మీద చాలా ఫ్రంటల్ అటాక్ చేసి మోసపోయిన వ్యక్తి ఇప్పుడు ఆయన.
ఓకే
అంత పెద్ద స్థాయి వ్యక్తిని ఆదరించని ఈ పార్టీలు, ఈ వ్యక్తులు రేపు పొరపాటున గవర్నమెంట్లో కూటమి వస్తే ప్రజలకి వీళ్ళు ఇచ్చే హామీలు ఎలా నెరవే, ఒక వ్యక్తిని ఒక ఎంపీకి ఇచ్చిన మాటని నెరవేర్చలేని వ్యక్తులు సామాన్య ప్రజలకి వీళ్ళు రేపు మేనిఫెస్టో రూపంలో ఇచ్చే హామీల్ని నెరవేరుస్తారని గ్యారంటీ ఏమైనా ఉందా? రఘురామకృష్ణరాజు లాంటి వ్యక్తిని పక్కన పెట్టేసిన వాళ్ళు రేపు ప్రజల్ని, పార్టీ కార్యకర్తల్ని పక్కన పెట్టరని గ్యారంటీ ఏమైనా ఉందా? వీళ్ళు పార్టీలు ఏ పార్టీ అన్న ఆంధ్రప్రదేశ్లో ఉన్న పార్టీలు ఏవైతే ఉన్నాయో వీళ్ళు స్వలాభాలు చూసుకుంటారు తప్ప వీళ్ళకి అండగా నిలబడ్డ ఓటర్ల కోసము, వీళ్ళకి అండగా నిలబడ్డ వ్యక్తుల కోసము, వీళ్ళకి అండగా నిలబడ్డ వర్గాల కోసము నిలబడరు అనే దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ రఘురామకృష్ణరాజు గారి కేసు ఆంధ్రప్రదేశ్లో.
ఓకే అండ్ ఈ రఘురామకృష్ణ గారిని అంటే ఫస్ట్ బీజేపీ అన్నారు, తర్వాత జనసేన అన్నారు, టీడీపీ నుంచి, అంటే ఈ మూడిట్లకి ఏదో ఒకటి వస్తుంది అని చెప్పేసి ఆ మధ్య వార్తలు బాగా వినిపించినాయి. అంటే ప్రతి పార్టీ ఆయనని వెన్నుపోటు పొడిచింది అనుకోవచ్చా?
ఇప్పుడు పాపం రఘురామకృష్ణరాజు గారు తాడేపల్లిగా తాడేపల్లిగూడెం కూటమి మీటింగ్లో నుంచొని వీళ్ళ ప్రజెన్స్లోనే చెప్తున్నా, నేను కూటమి నుంచి పోటీ చేస్తా, ఏ పార్టీ నుంచి అనేది కూటమికి ఆ సీట్ ఎవరు తీసుకుంటే అక్కడ నుంచి పోటీ చేస్తానని చెప్పారు ఆయన. అది చెప్పినప్పుడు వీళ్ళ మనసులో వేరేది ఉండి ఉంటే ఆయన చెప్పిన వెంటనే ఇమీడియట్గా వీళ్ళు మాట్లాడారు కదా, అక్కడన్నా రఘురామకృష్ణరాజు గారికి మేము టికెట్ ఇవ్వలేమని చెప్పి ఉండాల్సింది కదా. పాపం ఆయన దారులు వేరే దారులు చూసుకునేవారు. వీళ్ళ మీద గుడ్డిగా నమ్మకం పెట్టుకొని ఆయన ఎంపీ సీట్ని కోల్పోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఆయన ఆల్మోస్ట్ ఇంకా ఎలాంటి సిచ్యువేషన్ అంటే ఒక దాన్ని ఏమంటారు, ఒక నైరాశ్యంలో నైరాశ్యంలోకి వెళ్ళిపోయారు ఆయన. టికెట్ లేదనేది లేదని నైరాశ్యంలోకి వెళ్ళిపోయి ఆయన కామ్గా ఉండకుండా ఆయన ప్రయత్నాన్ని ఆయన చేస్తానే ఉంటున్నారు. ఆయన పోరాటం జగన్మోహన్ రెడ్డి మీద చేస్తూనే ఉన్నాడు. పాపం నిజంగా ఆయన ధైర్యాన్ని మెచ్చుకోవాలి మనం. ఒక పక్క నియంతతో పోరాడుతున్నాడు, ఇంకో పక్క కూటమి నుంచి టికెట్ తెచ్చుకునే దాంట్లో ఈ మోస ఈ మోసగాళ్లతో పోరాడుతున్నాడు. ఒక పక్క మోసగాళ్ళు, ఇంకో పక్క నియంతలతో పోరాడుతున్న వ్యక్తి ఈరోజు రఘురామకృష్ణరాజు గారు. నిజంగా సాధారణ ప్రతిపక్షాలు ప్రతిపక్షాలను చెప్పుకోబడే పార్టీలు చేయలేని పని ఆయన చేశాడు. కనీసం ఆ గ్రౌండ్స్ మీద కొంచెం ఆలోచించి ఆయనకు టికెట్ కన్సిడర్ చేయాల్సిన బాధ్యత ఈ పార్టీలకు ఉంది. కన్సిడర్ చెయ్యట్లేదు అంటే వీళ్ళు వాడుకొని వదిలేసే దానికి సిద్ధపడ్డారని అర్థమవుతా ఉంది ఇక్కడ.
అంటే ఇప్పుడు నెక్స్ట్ రఘురామకృష్ణ గారు రాజకీయ వైరాగ్యంలోకి వెళ్తున్నారు అని చెప్పేసి వినిపిస్తుంది, ఇది ఎంతవరకు?
అంటే ఇప్పుడు ఖచ్చితంగా ఉంటుంది కదండి. ఇప్పుడు ఆయన ఉన్న సీట్ని పళంగా వదులుకో సీట్ రాకుండా అయిపోయారు. అదే జగన్మోహన్ రెడ్డి చేసే అకృత్యాలు అరాచకాలు ఆయన బయట పెట్టకుండా జగన్మోహన్ రెడ్డికి అగనిస్ట్కి వెళ్లకుండా ఉంటే ఆయన సీటుకి ఎలాంటి ఢోకా లేదు కదా. రఘురామకృష్ణరాజు జగన్మోహన్ రెడ్డికి అగనిస్ట్కి వెళ్ళాడని రఘురామకృష్ణరాజు బీజేపీ మీద ఒత్తిడి తీసుకొచ్చి మరీ సీటు దక్కకుండా చేశాడు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా వెళ్ళాడు వెళ్ళాడని సీటు దక్కకుండా జగన్మోహన్ రెడ్డి గారు చేయగలిగితే వీళ్ళ కోసం నిలబడ్డాడు అనేసి జగ టీడీపీ జనసేనలు ఫీల్ అయ్యి కనీసము బీజేపీని పొత్తులో ఒప్పించి ఆ సీటు రఘురామకృష్ణరాజు వచ్చేలా చేయాలి కదా. ఒక శత్రువు అని ఫీల్ అయిన జగన్మోహన్ రెడ్డి సీటు రాకుండా చేస్తే మీరు మిత్రుడుగా ఫీల్ అయిన మీరు కనీసం ఆయనకు సీటు కనీసం ఎంపీ సీటు వచ్చేలా చేయాలి కదా. చేయట్లేదంటే ఏమని అర్థమవుతుంది? వీళ్ళు వాడుకొని వదిలేశారు. కనీసం బయట ఎక్కడ రఘురామకృష్ణరాజుని పిలిపించుకొని మాట్లాడుతున్న దాఖలాలు కూడా లేవు. టీడీపీ వాళ్ళు కానీ జనసేన వాళ్ళు కానీ బీజేపీ వాళ్ళు కానీ అవసరం ఉన్న రోజులు వాడుకున్నారు. ఇప్పుడు మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ ఇంప్లిమెంటేషన్లోకి వచ్చింది, ఎలక్షన్ డేట్ వచ్చేసింది. ఇప్పుడు రఘురామకృష్ణరాజుని ఒక ఇండివిజువల్గా చూస్తున్నారు తప్ప జగన్మోహన్ రెడ్డి మీద ఒక నియంత ప్రభుత్వం మీద పోరాడిన వ్యక్తిగా చూడట్లేదు వీళ్ళు.
అండ్ జనసేన ఇప్పుడు జనసేనలోకి నుంచి టికెట్ ఇస్తారు అని చెప్పేసి టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు గారే ఒకసారి అన్నారు.
అంటే ఇప్పుడు జనసేన నుంచి ఇవ్వడం ఏంది? ఇప్పుడు మీ పార్టీకి ప్లస్ అయ్యేలా జగన్మోహన్ రెడ్డి మీద ఒక ప్రతిపక్ష నాయకుడి పాత్ర పోషించిన రఘురామకృష్ణరాజు గారిని మీ పార్టీ నుంచి ఇవ్వచ్చు కదా మీరు టికెట్.
మీ పార్టీ నుంచి ఇవ్వకుండా వేరే పార్టీ ఇస్తే మీరు ఎలా చెప్తారు అసలు? ఆ పార్టీలో టికెట్లు ఎవరు ఎవ- ఎవరు ఎవరికి ఇవ్వాలో మీరు డిసైడ్ చేస్తారా? మీరు టీడీపీ పార్టీ అధ్యక్షులు కదా, జనసేన పార్టీ అధ్యక్షులు కాదు కదా. జనసేనలో ఎవరికి ఎవరికి టికెట్ ఇస్తారు మీరు ఎలా చెప్తారు అసలు? టీడీపీలో టికెట్ ఎవరు ఇస్తారు, ఎవరికి ఇవ్వాలో మీరు డిసైడ్ చేస్తారు. మీరు ఇవ్వాల్సిన టికెట్ ఇవ్వకుండా వేరే పార్టీ ఇస్తాను వాళ్ళ మీద నెట్టేయడం ఎంతవరకు correct?
Okay sir, thank you.
Thank you అండి.